పరిస్థితుల్లో కడుపు మండినటువంటి తెలుగుదేశం పార్టీ, తన్ను తన దహించుకోపోయినటువంటి తెలుగుదేశం పార్టీ, వారి పచ్చ మీడియా, వారి సోషల్ మీడియా ప్రవర్తించినటువంటి తీరు చాలా చాలా జిగుప్సాపులుగా ఉంది. అది ఏ స్థాయికి దిగజారిపోయారంటే కడుపు మంట, అది సుప్పనాతితనం అంటారు మా గ్రామాల్లో, సుప్పనాతోడు వీళ్ళు అంటారు. అంతకన్నా నీచంగా దిగజారిపోయిన పరిస్థితిలో ఒక న్యాయ వ్యవస్థను కూడా అవమానించి న్యాయ వ్యవస్థలు ఎట్ట పని చెయ్యాలని నిర్దోషి నిర్దేశించే పరిస్థితికి తెలుగుదేశం మీడియా దిగజారిపోయిందంటే ఈ ప్రజాస్వామ్యం ఏమైపోవాలా, ఈ రాజ్యాంగం ఏ విధంగా వాళ్ళు అపహాస్యం చేస్తున్నారని ఒక బాధలో బాధతో ఒక సీనియర్ న్యాయవాదిగా ప్రజాస్వామ్యం మీద, న్యాయ వ్యవస్థ మీద అచంచలమైనటువంటి విశ్వాసము కలిగిన వ్యక్తిగా ఒక బాధాతత్పర హృదయంతో వారి ప్రవర్తన ఎండగట్టాల్సిన అవసరం ఉంది, అగత్యం ఉంది. కాబట్టి ఆ పరిస్థితిలో నేను మీ ముందర రావాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అడుగు తీసి అడుగు పెడితే ప్రజలు ఒక జన సునామీని అందరికీ తెలుసు. ఆయన ప్రజ మా పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రజలకి అపారమైనటువంటి గుండెల్లో దాచుకున్నటువంటి ప్రేమ ప్రస్తుత కంటెంపరరీ రాజకీయ నాయకులకి ఎవ్వరికీ అంత అదృష్టం దక్కలేనటువంటి సత్యం. దీన్ని వక్రీకరించుకోలేక, జీర్ణించుకోలేక వాళ్ళు రాసే పిచ్చి రాతలు, కూసే పిచ్చి కోతలు. Will start by one by one. మొన్న ఇరవయో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టు వారు వారి విదేశీ పర్యటనకి అనుమతిస్తూ వచ్చిన తర్వాత కోర్టు ముందర మీరు ఫిజికల్గా హాజరు కావాలనేటువంటి ఆర్డర్ వేయడం జరిగింది. ఆ ఆర్డర్ను పురస్కరించుకొని మన ఇరవయో తేదీ వారి విదేశీ పర్యటన పూర్తయిన తర్వాత వారు నవంబర్ ఇరవయో తేదీ కోర్టు ఆర్డర్ ప్రకారం, ఆదేశం ప్రకారం కోర్టుకు హాజరు కావడం జరిగింది. ఆయన జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉంటాడు కాబట్టి ఉన్నాడు కాబట్టి ఆయన టూర్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. గవర్నమెంట్ రిలీజ్ చేసి ఆయన టూర్ ప్రోగ్రామ్ ప్రజలకి చెప్ప తీసుకురావడం జరిగింది పబ్లిక్లోకి. అది విన్నటువంటి హైదరాబాద్లో ఆయనకున్నటువంటి, ఆయన మీద ఉన్నటువంటి ప్రేమతో ఒక మహానాయకుడు కాబట్టి ఆయన మీద చూపించే గౌరవం, ప్రేమ ఆయన చూడాలని చెప్పి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిన కాడి నుంచి ఆయన నాంపల్లి కోర్టుకు పోయిందాకా కొన్ని వేల వేల మంది జనసందోహం ఆయన అనుసరించింది. It's true. దాన్ని వక్రీకరించే పరిస్థితుల్లో ఒక్కొక్క సంగతి చెప్తానండి. ముఖ్యంగా ఆర్కే అంటే Andhrajyothi M D, maybe cum chairman also. వారు ఇక్కడ చూడండి, ఆంధ్రజ్యోతికి ఒక విధమైనటువంటి క్యాప్షన్ పెట్టున్నాడు. అది ఖచ్చితంగా చర్చించాల్సిన పరిస్థితి. ఆంధ్రజ్యోతి కొత్త పలుకు ఆర్కే, దానిపైన ఆంధ్రజ్యోతి కింద తమసోమా.